ప్రస్తుత పర్యావరణ మార్పుల యుగంలో కరవులు, వర్షాభావ పరిస్థితులు తట్టుకొని రైతులు ఉద్యాన తోటలు బతికించాలంటే ఆదర్శ విధానాలు అనుసరించాలి. పెరిగే భూతాపం, మండే ఎండల మధ్య మొక్కల ఉనికి కాపాడుకోవడానికి అనుకూల వాతావరణం సృష్టించాలి. అలాంటి Micro climate వృద్ధితో ఉద్యాన పంటల్ని సునాయాసంగా పెంచాలనుకునే రైతులకి స్ఫూర్తిదాయక పాఠం కర్ణాటక అభ్యుదయ రైతు చెన్నకేశవ స్వామి బహుళ పంటల క్షేత్రం. తుమకూరు జిల్లా తుమకూరు తాలూకాలోని మషనాపుర గ్రామంలో 30 ఏళ్ల క్రితం చెన్నకేశవ స్వామి తండ్రి గారైన మృత్యుంజయ తనకున్న 8 ఎకరాలలో 30 అడుగులకి ఒకటి చొప్పున 350 దేశవాళీ కొబ్బరి మొక్కలు నాటారు. తుమకూరు చుట్టుపక్కల కర్షకులు కొబ్బరితో పాటు అంతర పంటగా వక్క సాగు చేస్తారు. మృత్యుంజయ సైతం 8 ఎకరాల కొబ్బరి తోటలో ప్రతి 15 అడుగులకి ఒక వక్క మొక్క నాటారు. తండ్రికి చేదోడు వాదోడుగా పనిచేస్తూ వచ్చిన చెన్నకేశవ తోటలో ఖాళీ స్థలాన్ని సద్వినియోగం చేసుకుని అదనపు రాబడి ఎలా సంపాదించాలన్న ఆలోచన చేశాడు. మార్కెట్లో గిరాకీ ఉన్న పంటల గురించి శోధించి చివరికి స్థానిక, విదేశీ పండ్లు, సుగంధ ద్రవ్యాల సాగుపై దృష్టి పెట్టాడు. 10 ఏళ్ల క్రితం కేరళ, మంగళూరు, పుత్తూరు నుంచి రకరకాల దేశీ, విదేశీ పండ్ల మొక్కలు తెచ్చాడు. మొదటి 3 నెలలు గ్రో బ్యాగుల్లో వాటిని పెంచి అనంతరం పొలంలో నాటేవాడు. అలా గత 10 ఏళ్ల నుంచి నాటుకుంటూ వస్తున్న పండ్ల చెట్ల సంఖ్య ఇంతింతై నేడు rambutan, litchi, mangosteen, apple, peanut butter, avocado, macadamia, walnut లాంటి 30కి పైగా విదేశీ పండ్లని తన క్షేత్రంలో పండిస్తున్నాడు. యాలుకలు, జాజికాయ, లవంగ, దాల్చిన చెక్క, మిరియం వంటి సుగంధ ద్రవ్య పంటల్ని సాగు చేస్తున్నాడు. ఉష్ణోగ్రత అధికంగా ఉండే ప్రాంతాల్లో పెరిగే హరిమాన్ 99 గోల్డెన్ యాపిల్ కూడా బాగా ఎదుగుతూ కాపు దశకు చేరింది.
ಅಣ್ಣ ಹರಿಮಾನ್. ಇದು ಒನ್ ಇಯರ್ ರಾಂಬುಟಾನು, ಮ್ಯಾಂಗೋಸ್ಟೈನು, ಲೀಚಿ, ಸ್ಟಾರ್ ಫ್ರೂಟ್ಸು, ಎಲ್ಲ ವೆರೈಟಿ ಫ್ರೂಟ್ಸ್ ಐಟಮ್ಸ್.
Rambutan.
ಪೆಪ್ಪರ್, ಚಕ್ರಮಣಿ, ಪೂರ ಚಕ್ರಮಣಿ. BP sir, BP ಟೊಡೋಮಿಯಾ,
BP control.
మెకడోమియా.
ಪಿಸ್ತಾ, ಡ್ರೈ ಫ್ರೂಟ್ಸ್, ಫ್ಲವರ್, ಇದು ಕಾಯಿ.
Chennakesava స్వామి క్షేత్రం ప్రత్యేకతలు పరిశీలిస్తే 1 Micro climate, 2 mulching, 3 కందకాల ద్వారా ప్రతి వర్షపు చుక్కని పొలంలోనే ఇంకించడం. ముందుగా Micro climate గురించి చూద్దాం. ఏ పొలంలోనైనా సూక్ష్మ వాతావరణం లేదా ఎండ తీవ్రత తక్కువ ఉండే ఏర్పాట్లు చేయగలిగితే ఆ నేలలో సహజంగా ఎలాంటి మొక్కలైనా బతుకుతాయి. వేసవిలో నీటి కొరత, బెట్ట పరిస్థితుల్ని సులభంగా అధిగమించవచ్చు. ఇలాంటి అనుకూల వాతావరణం కల్పనలో మల్చింగ్, నీడ, కంచె చెట్లు కీలక పాత్ర పోషిస్తాయి. చెన్నకేశవ క్షేత్రంలో ప్రతి 30 అడుగులకి ఒకటి చొప్పున నాటిన కొబ్బరి చెట్లు 40 అడుగులకి పైగా పెరిగి ఇటు నీడనివ్వడంతో పాటు అటు ఎండ వేడిమిని తగ్గిస్తున్నాయి. పొలం చుట్టూ కంచెగా నాటిన కలప వృక్షాలు సైతం బయటి కంటే 2 డిగ్రీల మేర ఉష్ణం తక్కువగా ఉండేలా సహాయపడుతున్నాయి. అలాగే మొక్కలు వరుసల మధ్య ఖాళీ స్థలంలో పెరిగే కలుపుని పూర్తిగా తీసేయకుండా భూమి పైన 2 అంగుళాల ఎత్తు వరకు అలాగే ఉంచి నేలని కప్పి ఉంచుతున్నందువల్ల మట్టిలో నిత్యం తేమ ఉండడమే కాకుండా హ్యూమస్, సేంద్రియ కర్బనం వృద్ధికి ఉపయోగపడుతోంది. ఫలితంగా ఈ క్షేత్రంలో అనుకూల వాతావరణం ఏర్పడి శీతల ప్రదేశాల్లో పెరిగే విదేశీ పండ్ల జాతులు, సుగంధ పంటలు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెరుగుతున్నాయి. పైగా ఇక్కడ వేసవి ఉష్ణోగ్రతలు 35 డిగ్రీలకు మించకపోవడం వల్ల మొక్కలపై ఎండ ప్రభావం పెద్దగా లేదు.
ಇದು ಒಂದೆಲ್ಲ ಕಾಫಿ ಏಲಕ್ಕಿ ಸರ್, ಜಾಕಾಯಿ ಸರ್.
నట్మగ్.
Nutmeg ₹700 per kg nut, 1000 per kg. ಈ ಸ್ಟೇಜ್ ಆದಮೇಲೆ ಡ್ರೈ ಮಾಡೋದು. ಒಂದು ಟೇಸ್ಟ್ ನೋಡಿ, ಫ್ಲೇವರ್.
2 మల్చింగ్. కొబ్బరి మట్టలు, రాలిన ఆకులు, ఇతర వ్యర్థాలతో చెన్నకేశవ స్వామి పెద్ద ఎత్తున మల్చింగ్ చేస్తున్నారు. రకరకాల ఆచ్ఛాదనతో నేలలో సూక్ష్మ జీవరాశి సంతతి విపరీతంగా పెరిగింది. చెట్ల మధ్య పెరిగిన కలుపు 2 అంగుళాలు మించితే బ్రష్ కట్టర్తో కత్తిరించి అక్కడే వేస్తున్నారు. కొబ్బరి, వక్క, పనస వంటి చెట్ల నీడ, మరోవైపు ఒకే చోట ఎక్కువ మొక్కలు ఉండడం వల్ల కలుపు పెద్దగా రావడం లేదు. 3 వాన నీటి సంరక్షణ. వర్షం నీటి విలువను తెలుసుకున్న ఈ ఆదర్శ రైతు పొలంలో పడే ప్రతి చినుకుని ఒడిసిపడుతున్నాడు. చుక్క నీరు కూడా బయటకు పోకుండా పొలం చుట్టూ మరియు వాలుకు అడ్డంగా కందకాలు తవ్వించి పెద్ద గట్లు వేసి ప్రతి బొట్టుని నేలలోకి ఇంకిస్తున్నాడు. ఏడాదిలో 6 నెలలు మాత్రమే చెట్లకు నీరు అందిస్తారు. 8 ఎకరాల పొలానికి గాను 2 బోర్లు ఉండగా జూన్ నుంచి డిసెంబర్ వరకు అస్సలు నీరు పెట్టరు. మిగతా 6 నెలలు డ్రిప్ లేటరల్ పైపుల ద్వారా అవసరం మేరకు వారానికి 2 సార్లు జీవజలం పారిస్తారు. అయితే చెట్టు అవసరాలకు అనుగుణంగా నీరు విడుదలయ్యేలా డిప్పర్లు, డెలివరీ పైపులు అమర్చారు. చిన్న చెట్లకి డిప్పర్లు, కొబ్బరి, పనస, జామ, జాజికాయ వంటి చెట్లకి డ్రిప్ పైపుల డెలివరీ వద్ద 2 mm, 3 mm వ్యాసంతో సన్నని పైపులు ఏర్పాటు చేశారు.
मैं रेनिंग सीजन बारिश आता ना, उस टाइम कोई भी पानी नहीं देता।
देता।
जनवरी से जून तक समर सीजन में देता।
कैसे देते?
ड्रिप में पूरा ड्रिप है, वीकली 2 टाइम्स देता।
ऐसा वाला कितना है?
3 है। ये प्लांट के लिए ड्रिपर लगाया मैंने, इसमें एक एक ड्रॉप आएगा। ये छोटा है, ये होल है ना, एक 1 mm का है, कोकोनट का 2 mm है।
పోషణ యాజమాన్యం కింద ప్రతి 6 నెలలకోసారి పశువుల ఎరువు చెట్లకు వేస్తున్నారు. నెలకి 2 విడతలుగా జీవామృతం ఇస్తున్నారు. కొబ్బరి చెట్లకైతే 10 లీటర్లు, వక్క చెట్లకైతే 5 లీటర్లు, పండ్ల చెట్లకి 3 లీటర్ల చొప్పున నేరుగా పాదుల వద్ద జీవామృతం పోస్తున్నారు. మట్టలు, కొమ్మల వ్యర్థాలని ష్రెడ్డర్తో చిన్న చిన్న ముక్కలుగా చేసి వాటి మీద వేస్ట్ డీకంపోజర్ ద్రావణం పోసి ఎరువుగా మారుస్తున్నారు. మొక్కల సాంద్రత అధికంగా ఉండడం, రకరకాల పంటలు ఒకే చోట ఉండడం కారణంగా చీడపీడల ఇబ్బంది దాదాపుగా ఎదురవడం లేదు. అప్పటికీ ఏదైనా సమస్య ఎదురైతే వేప నూనె, జీవామృతం పిచికారీ చేస్తున్నారు. చెన్నకేశవ తోటలో పండ్ల చెట్లే కాదు, పూల చెట్లు ఎక్కువగానే కనిపిస్తాయి. ఇంటి ముందట రకరకాల మొక్కలు తీగజాతి పూలతో రంగుల హరివిల్లులా దర్శనమిస్తుంది. ఈ కుసుమాలు పరపరాగ సంపర్కానికే కాకుండా మకరంద వృద్ధికి దోహదపడుతున్నాయి. ఇక ఫలసాయం విషయానికొస్తే కొబ్బరి, వక్క, జాజికాయతో పాటు విదేశీ పండ్ల దిగుబడి ఆశాజనకంగా వస్తుంది. కొన్ని ఎగ్జోటిక్ పండ్ల దిగుబడి తక్కువగా ఉన్నా స్థూలంగా అన్ని రకాల పండ్లు కాస్తున్నాయని చెన్నకేశవ చెప్పారు.
वीड कटर में रिमूव करता, बहुत प्लांट्स लगाया ना मैंने, उसके लिए शेड बहुत होगा तो वीड कम आएगा, ज़्यादा नहीं आएगा। कुछ प्लांट्स पूरा फल आ गया, इलायची भी अच्छे से आएगा। मार्केटिंग में क्या फ्रूट्स स्पाइसेस इधर ग्रो करता हूँ मैंने, वो पूरा मैंने डायरेक्ट सेल करता हूँ। मेरा फार्म 8 एकड़ में टोटल 20 to 25 lakh income हो रहा है। ऑर्गेनिक करना तो थोड़ा कम यील्ड आएगा तो पहले फर्स्ट टाइम परवाह नहीं, रेट ज़्यादा रहता। इसलिए मैं क्या बोल रहा हूँ यंग लोगों को, ऑर्गेनिक is the best.
ఆదర్శ రైతుగా మంచి గుర్తింపు వచ్చినందువల్ల చెన్నకేశవ స్వామి తోట పంటలకి మార్కెట్లో మంచి గిరాకీ ఉంది. వినియోగదారులు నేరుగా తోట వద్దకు వచ్చి పండ్లు, సుగంధ ద్రవ్యాల పంటల్ని ఖరీదు చేస్తున్నారు. 8 ఎకరాల తోట నిర్వహణలో కూలీల ఖర్చు మినహా మరే ఇతర పెట్టుబడి లేదు. మొత్తంగా ఏడాదికి 20 నుంచి 25 లక్షల రూపాయల ఆదాయం చేతికి అందుతోంది. అదనపు రాబడి కోసం సొంతంగా నర్సరీ నిర్వహిస్తున్నారు. మామిడి, వక్క, పనస, కొబ్బరి, అవకాడో, మ్యాంగోస్టీన్ వంటి మొక్కల్ని స్వయంగా పెంచి తోటి రైతులకు విక్రయిస్తున్నారు. మార్కెట్లో కొబ్బరికి గిరాకీ ధరలేనప్పుడు ఎక్కువ కాలం నిల్వ ఉంచడం కోసం ఇనుప ఫ్రేములతో గోదాం ఏర్పాటు చేసుకున్నారు. మొక్కల్ని అపురూపంగా పోషించే చెన్నకేశవ స్వామి కుటుంబం ఆవులు, రకరకాల పక్షులు, మూగజీవాల్ని మక్కువతో పెంచుకుంటోంది. కొబ్బరిలో వైవిధ్య అంతర పంటల సాగుతో అద్భుత దిగుబడి, రాబడి పొందుతూ ఆదర్శంగా నిలిచిన చెన్నకేశవ స్వామి హరిత పర్యాటక క్షేత్రాన్ని ఇతర రాష్ట్రాల రైతులే కాదు, కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ కూడా ఓసారి సందర్శించారు. చెన్నకేశవ తోట నుంచి తెలుగు రైతులు నేర్చుకోవాల్సిన విషయం వేసవి, వర్షాభావ పరిస్థితుల ప్రభావం లేకుండా ఉద్యాన తోటలు పెంచడం. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో మామిడి, సపోటా, బత్తాయి, నిమ్మ వంటి పండ్ల తోటలు వేల ఎకరాల్లో సాగవుతున్నాయి. ఏటా వేసవి వస్తే చాలా ప్రాంతాల్లో అధిక వేడి, నీటి కొరత, బోర్లలో నీరు ఇంకిపోవడం వంటి కారణాలతో చెట్లు జీవం కోల్పోవడం గానీ లేదా చనిపోవడం గానీ జరుగుతోంది. ఇలా కావద్దంటే చెన్నకేశవ స్వామి మాదిరిగా మధ్యలో కొబ్బరి, బోర్డర్లో కలప చెట్లు తప్పనిసరిగా నాటాలి. పాలేకర్ ఐదంచెల సాగు విధానంలోనూ ప్రతి 36 లేదా 50 అడుగులకి ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఈ విధంగా పెద్ద చెట్ల మధ్య పండ్ల చెట్లు నాటితే ఎండవేడి తగ్గడమే కాకుండా ఈదురుగాలుల నుంచి రక్షణ లభిస్తుంది. అంతిమంగా తోట లోపల సూక్ష్మ వాతావరణం ఏర్పడి చెట్ల ఎదుగుదల ఆశాజనకంగా ఉంటుంది. Green cover, mulching, micro climate ఈ మూడింటి ఆవశ్యకతని ప్రతి తెలుగు రైతు గుర్తించి ఆచరించాలని ఆశిద్దాం.